ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు వేములవాడ కోర్టు ఆవరణలో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని senior civil court A G P board Prashanth Kumar, Vemulawada legal cell అధ్యక్షురాలు నయీమా నాజిరి, వేములవాడ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు వేముల సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి ప్రభుత్వ విప్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు జంగం అంజయ్య, జెట్టి శేఖర్, భీమా మహేష్ బాబు, ఓద్యారపు వేణు, మొగిలి సుజాత, రాజూరి రమేష్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
నీదా?
vemulawada శాసనసభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ గారు, vemulawada కాంగ్రెస్ నాయకులు మరియు జిల్లా మాకు ఏకైక నేత మరియు వారి జన్మదిన సందర్భంగా vemulawada బార్ అసోసియేషన్ సభ్యులము కేకు కడియడం జరిగింది. వారు ముందు ముందు ఇంకా ఎన్నో జన్మదిన.
पैदाइश के मौके पर कांग्रेस पार्टी की जानिब से लीगल सेल की क़यादत में हम सभी ने केक काट के खुशियाँ मनाई। आदि साहब ने अवाम के फलाह बहबूदी के लिए चौबीसों घंटे का खिदमत अंजाम दी है और आने वाले दिनों में भी हम अल्लाह से दुआ करेंगे कि वो मिनिस्टर के ओहदे पर फ़ायज़ हों।